దమనకుడు అడిగిన ప్రశ్నకి కరటకుడు ఇలా చెప్పాడు. ఓ అడవిలో కొన్ని కోతుల గుంపు ఉండేది. వాటికి ఒకరోజు ఎడారిని చూడాలంటే కోరిక కలిగింది. కానీ ఆ ఎడారి ప్రాంతంలో ఉండే కష్ట నష్టాల గురించి ఆ కోతులు కాస్తంత కూడా తెలియదు. ఆ కోతుల గుంపు ఎట్లయినా సరే ఎడారి ప్రయాణం కట్టే. ఒక కోతి వాటికి మార్గదర్శకుడిలాగా ఉండి ముందు దారి చూపుతుంటే మిగిలిన కోతులన్నీ కూడా దాని వెనక వరుసగా నడుసాగాయి. మధ్యాహ్నం కూడా హ్యాపీగా నడుస్తూ ఉన్నాయి. కానీ కొంత దూరం పోయేటప్పటికి ఓ నది ప్రాంతం కనపడింది. అది ఆ నది అంతా కూడా ఎండిపోయి రెండు మూడు మైళ్ళ మించి వెడల్పు ఉంటుందట. అది ఎండిపోయి అది ఎండిపోవడం వల్ల బీటలు వేసిన పొడి ఇసుకతో ఎత్తు పల్లాలుగా ఉంది ఆ ప్రాంతం. కోతులన్నీ అదే ఎడారిని భావించి ఆ ఎడారి అవతల ఏముందో చూడాలని ఆ నదిలో నడ నడక మొదలెట్టినాయి. అది ఎండాకాలం, అందులోనూ మిట్ట మధ్యాహ్నం సమయం. కింద సెగలు కక్కుతున్న ఇసుక వేడికి, పైన సూర్యుడి వేడికి కాళ్ళు కాలుతూ తలకాయ కాలుతూ ఉన్నాయి. అయినా కోతులు మొండిగా నది సగం దూరం నడిచాయి. నడి మధ్యలో కొన్ని చెట్లు కనపడ్డాయి పాపం వాటికి. అవి కనపడేట వాటికి ప్రాణం లేచొచ్చినట్టు అయింది. గబగబగబా పరిగెత్తుకుంటూ చెట్ల మీదకి చేరాయి. ఎండలో నడిచి అలసట వల్ల వాటికి దాహం వేస్తూ ఉన్నది. చుట్టుపక్కల ఏమైనా ఉన్నాయేమో నీళ్ళని చూశారు, ఎక్కడా కనపడలా. కొంత దూరంలో ఏవో చెట్ నీళ్లు ఉన్నట్టుగా కనపడ్డాయి. అవి నీళ్ళు అనుకొని కోతులు అటువైపుగా పరిగెత్తుకుంటూ వెళ్ళాయి. చెట్టు మీద నుంచి చూసినప్పుడు నీళ్లు ఉన్నట్టుగా కనిపించే ప్రదేశంలో వాటికి చుక్క నీళ్లు కూడా కనిపించలేదు. పాపం అవి అన్నీ కూడా నీరసంగా మళ్ళీ చెట్టు దగ్గరికి వచ్చి కూర్చున్నాయి. మళ్ళీ కొంచెంసేపు అయిన తర్వాత వేరే దిక్కుకు చూస్తే కొద్ది దూరంలో మళ్ళీ నీళ్లు కనిపించాయి. లేని ఉత్సాహాన్ని తెచ్చుకుంటూ మళ్ళీ అక్కడికి పరిగెత్తాయి. కానీ పాపం అక్కడ కూడా చుక్క నీరు కనిపించలే. మళ్ళీ ముఖాలు వేసుకుంటూ చెట్టు మీదకి చేరాయి. చెట్టు మీద చిటారు కొమ్మలో ఓ అడపక్షి గూడు కట్టుకొని ఉంటుంది. కోతులు గుంపు చెట్టు మీదకి చేరడంతో అవి తనకేమైనా హాని చేస్తాయేమో అని తల తల తలపెడతాయేమో అని భయపడ్డాయి. అందువల్ల ఆ గూడు లోపలే దాక్కొని తలను మాత్రం బయటకు పెట్టి చూడసాగింది.
అవి మాట్లాడుకున్నటువంటి అన్నీ విని గబిక్కన ఆ గూడులోంచి కోతుల మధ్యలోకి వచ్చి వాలి, ఓ అమాయకమైన కోతులారా, మీరు ఇసుకలో ఎండవేడిమికి వచ్చే ఆవిర్లను చూసి నీరని భ్రమపడి వాటి కోసం పరిగెట్టడం చూశాను. వాటిని ఎండమావులు అంటారు. అక్కడ నీరు దొరకదు. దానికోసం వెడితే నిరాశే మిగులుతుంది. నా వెంట రండి, మీకు తీయటి నీరు దొరికే చోటును చూపిస్తాను అంది ఆ అడవి పక్షి సహాయం చేద్దాం అనుకుంది. సరే పద అంటూ కోతులన్నీ పక్షి వెంట నడిచాయి. అక్కడికి దగ్గరలో చెరువు దగ్గరకు కోతులన్నీ తీసుకెళ్ళింది పాపం ఆ పక్షి. కోతులు ఆ చెరువులో నీళ్లు తాగి కడుపు నింపుకొని ఆ నీళ్ళు లేత కొబ్బరి నీళ్ళంత తీగా ఉన్నాయి కోతులకు. ఆ నీళ్లు తాగి చెట్టు కిందకి చేరాయి మళ్ళీ. అప్పుడు ఆ పక్షి వాటి ముందుకు వాలి, మిత్రులారా, దాహం తీరిందా అని అడిగింది పాపం. ఆ అవి తాము ఇసుక ఇసుకలో కాళ్ళు కాల్చుకుంటూ నీళ్ల కోసం రెండుసార్లు తిరిగినా చెప్పకుండా ఆ తర్వాత తాపీగా వచ్చి చెప్పి ఆ చెప్పిన ఆ అడవి పక్షి మీద కోతులు కోపంకో వెంటనే ఒక కోతి అడవి పిట్టను మెడను చట్టుకుని పట్టుకుని, నువ్వు వేలడంత లేవు, మేము ఇసుకలో నీళ్ల కోసం పరుగులు పెడుతుంటే ఇక్కడ నీళ్ల చెరువు ఉంది అని చెప్పకుండా వినోదం చూస్తున్నావా అంటూ పుటక్కున దాని మెడ విరిచేసింది. అయ్యో, ఈ మూర్ఖులకు సాయం చేయబోయి అనవసరంగా ప్రాణాలు పోగొట్టుకుంటున్నానే అనుకుంటూ ఆవేదనతో ప్రాణాలు విడిచింది ఆ పాపం ఆ పక్షి. అలా ఆ కథని దమనకుడు కరటకుడు చెప్పాడు. కరటకుడు నవ్వి, మూర్ఖులు మూర్ఖులకు సాయం చేయడంలో ఇలాంటి ప్రమాదాలు ఉంటాయి. నీలాగే పదవి కోసం పాటుపడి చివరకు ప్రాణాలు పోగొట్టుకున్నాడు చపలచిత్తుడు అని నక్క అన్నాడు కరటకుడు. ఎవరా చపలచిత్తుడు, ఏమా కథ అని అడిగాడు దమనకుడు. అది రేపు చెప్పుకుందాం.